Guys, welcome back to our channel Krishna's world. ఇంతకుముందు వీడియోలో మనము 3 గ్రహాల గురించి తెలుసుకుందాము. ఇప్పుడు నాలుగో గ్రహమైన బుధగ్రహాన్ని గురించి తెలుసుకుందామండి. జ్యోతిష్య ప్రకారము బుధవారం రోజు ఉపవాసం ఆచరించాలి. బుధగ్రహం గురించి అండి ఇది. ఈరోజు ఉపవాసం ఉంటే కనీసం 17 బుధవారాలు ఆచరించాలి. అంతేకాదు 21 లేదా 45 బుధవారాలు కూడా చేయవచ్చండి. ఆ రోజు ఎర్రని బట్టలు ధరించాలి. కనీసం 3 మాలలు ఓం భ్రాం భ్రీం బ్రౌ నమః మంత్రాన్ని జపించాలి. దీనివల్ల బుధుడు బలోపేతుడై ఆ వ్యక్తికి ధనలాభం ఉంటుంది. బుధవారం నాడు పెసలతో చేసిన పదార్థాలు తినాలి. అలాగే ఈరోజు ఉప్పుకు దూరంగా ఉండాలి. పెసలతో చేసిన హల్వా, పెసరట్టు, పెసర లడ్డు తినవచ్చు. ఈ పదార్థాలని ఈ పద్ధతిలో పాటించడం వల్ల వ్యక్తి వ్యాపారంలో ఉన్నత స్థాయికి చేరుతాడు. అలాగే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎవరైనా ఒక వ్యక్తి జాతకంలో బుధుడు కుండలిలో అంటే బలహీనంగా ఉంటే, అంటే బుధగ్రహం అనేది బలహీనంగా ఉంటే ఆ వ్యక్తులకి బంగారము, బట్టలు, పూసలు దానం చేయాలి. ఇవి సాధ్యం కాకపోతే నీల రంగు బట్టలు, పెసలు, కాంస్యపు వస్తువుల్ని, పండుల్ని దానం చేయాలి. ఇలా చేయడం వల్ల బుధగ్రహం అనేది దోష నివారణ జరుగుతుంది. దీంతో పాటు ఇవి ఏమీ చేయలేని వాళ్ళు గ్రహ స్తోత్రాన్ని ప్రతి నిత్యము పఠించడం వల్ల బుధగ్రహ దోష నివారణ జరుగుతుందండి. గ్రహ దోష నివారణకి మనము పెసలు అనేది పేదవాళ్ళకి కానీ అలాగే పూజారులకి ఎవరికైనా దానం చేయడం వల్ల బుధగ్రహ దోష నివారణ కూడా జరుగుతుంది. దీంతో పాటు స్తోత్రాన్ని కూడా పఠించాలి ప్రతినిత్యము.
ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం.
ఇప్పుడు మనము ఐదవ గ్రహమైన గురుగ్రహం గురించి తెలుసుకుందామండి. ఆదివారంతో మొదలయ్యే వారాలలో గురువు ఐదవ స్థానం. అందుకే దానిని బృహస్పతి వారం అని కూడా అంటారు. అత్యంత శక్తివంతమైన గ్రహం అండి ఇది. అధిదేవత బ్రహ్మ. గురువది స్థూల శరీరం, కపిలవర్ణ కన్నులు, కపిలవర్ణ వెంట్రుకలు, పీతవర్ణ శరీరం, అలాగే కాంతి కలవాడు. 4 భుజాలు కలిగి చేతులలో దండము, కమండలము, రుద్రాక్షమాల ధరించి ఉంటాడు. గురువు పీతాంబరధారి, వాహనము ఏనుగు. గురువు భార్య తార, తండ్రి అంగరిసుడు, తల్లి ప్రజాపతి మహర్షి పుత్రిక అయిన సురూప. ఎవరి జాతకంలో గురుడు స్థానము అశుభ స్థానంలో ఉంటుందో వారికి మానసికంగా ఆందోళన, ఆర్థిక పరంగా నష్టాలు, అనారోగ్య సమస్యలు, అలాగే ఇలాంటి సంబంధమైన సమస్యలు ఎదురవుతాయండి. విద్యార్థులకు కూడా అకారంగానే విద్య విషయంలో ఆటంకాలు ఎదురవుతాయి. గురుడి స్థానము అశుభంగా ఉంటే మీరు సాధించిన విజయాలు వేరే వారి ఖాతాలో పడిపోతాయి. మీరు వ్యక్తిగత జీవితంలో లేదా కుటుంబంలో ఎవరైనా వివాహానికి సంబంధించిన తరచుగా ఆటంకాలు ఎదురవుతాయి. గురుగ్రహము అశుభ స్థితిలో తొలగించడానికి ప్రతి గురువారం నాడు నానబెట్టిన శనగలను బెల్లంతో కలిపి గోమాతకు తినిపించాలి. గురువారం రోజు అరటి చెట్టును పసుపు గుడ్డలో కట్టి కుడి చేతిలో పట్టుకోవాలి. వీటిని ధరించే ముందు పూజించాలి. మీ జాతకంలో గురుడి అశుభ స్థానంలో ఉంటే మీరు స్నానం చేసే నీటిలో కొంచెం కుంకుమ లేదా పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఎవరి జాతకంలోనైనా గురుదోషము ఉంటుందో వారు పూజా సమయంలో పసుపును వాడాలి. ముందుగా నుదిటిపైన పసుపును తిలకంగా దిద్దుకోండి. మెడ, మణికట్టు మీద పసుపు బొట్టు పెట్టుకోవడం వల్ల జాతకంలో గురుడి స్థానము బలపడుతుంది. చాలామంది నమ్ముతారు. ఇలా చేయడం వల్ల మీ వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే సమస్యలను తొలగిపోతాయి. చేయడం వల్ల మనకి గురుగ్రహ దోషం అనేది పోయి మంచి జరుగుతుంది. ఇలా ఏమీ చేయలేకపోయినా ప్రతినిత్యము గురు స్తోత్రాన్ని జపించడం వల్ల మనకి గురుగ్రహ దోషం అనేది పోతుందండి. మనము శనగలు అనేది దానం చేయాలి, లేదంటే గోమాతకు తినిపించడం వల్ల కూడా గురు దోషం అనేది పోతుంది. గురు గ్రహ స్తోత్రం.
దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
ఇప్పుడు ఆరవ గ్రహమైన శుక్రగ్రహం గురించి తెలుసుకుందామండి. శుక్రగ్రహం అనేది రాక్షస గురువు అండి. విష్ణు ద్వేషి, స్త్రీ గ్రహము, అధిదేవత ఇంద్రియాని, ఏడు వయసును సూచిస్తాడు. మనోహర శరీరము, నల్లని జుట్టు సౌందర్యవంతులకు ప్రతీక. ఎవరైనా వ్యక్తి జీవితంలో శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే వారి వైవాహిక జీవితము అంత ఆనందదాయకంగా సాగదు. అంతేకాకుండా చిన్న అవసరాలకు కూడా ఎంతో ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధ వైఫల్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మహిళలు కూడా ఎంతో బాధను చవిచూస్తారు. ఏకాగ్రత లేకపోవటము, ఆహారం తీసుకోవడంలో సమస్యలు, సంపద లేకపోవటము, ఆనందం లేకపోవడము లాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రతిరోజు తులసి కోటకు పూజ చేసి దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. శుక్రం వల్ల శుక్రగ్రహము శాంతించి మనకి ప్రశాంతతని చేకూరుతుంది. అంతేకాకుండా శుక్రగ్రహ దోష పరిహారం కోసము వెండి లేదా ప్లాటినం ఉంగరం ధరించడం వల్ల కూడా శాంతి జరుగుతుంది. ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. అంతేకాకుండా చర్మ సంబంధిత సమస్యలు దూరం చేసుకోవాలంటే వెండి ఉంగరము ఎంతో మంచిది. శుక్రుడు బలోపేతుడు చేయాలంటే ఓ కుండలో నీరు వేసుకొని అందులో 2 యాలకులు వేసి ఓ మాదిరిగా ఉడకబెట్టాలి. ఆ నీటిని స్నానం చేసేందుకు మీరు ఉపయోగించుకోవాలి. ప్రతి శుక్రవారం ఈ విధంగా చేయడం వల్ల ఎంతో మేలు చేకూరుతుంది. శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఆవును ఆరాధించడం తప్పనిసరి. అంతేకాకుండా ఆవును కొలిస్తే వేరే ఇతర రత్నాలు, వజ్రాలు ధరించడం నివారణ పాటించాల్సిన అవసరం లేదు. ఇలా చేయడం వల్ల శుక్రగ్రహం శాంతించి మనకి మన జీవితంలో మంచి అనేది చేకూరుతుంది. అంతేకాకుండా మనము శుక్రగ్రహ దోష పరిహారం కోసం బొబ్బర్లను దానం చేయాలి. శుక్రగ్రహ స్తోత్రాన్ని కూడా ప్రతినిత్యం పాటించడం వల్ల శుక్రగ్రహం అనేది దోష నివారణ జరుగుతుంది.
హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గం ప్రణమామ్యహం.
మిగతా 3 గ్రహాలు నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఇది వీడియో అనేది లెందీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Krishna's world.